Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఛానల్ కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి న్యూస్ ఖచ్చితంగా అందుతూనే ఉంటాయి. టీజీఎస్ ఆర్టీసీలో 3038 ఉద్యోగాలు, 2000 డ్రైవర్ పోస్టులు, ఇతర విభాగాల్లో 1000కి పైగా. త్వరలో నోటిఫికేషన్ మంత్రి పొన్నం. టీఎస్ఆర్టీసీలో 3038 ఉద్యోగాల భర్తీకి పర్మిషన్ వచ్చిందని, త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సాధ్యమైనంత త్వరగా పోస్టులను భర్తీ చేస్తామని పేర్కొన్నారు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు 165 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారని, వారు 5,500 కోట్లు ఆదా చేశారని, మహాలక్ష్మి స్కీమ్ అమలు కోసం కొత్త బస్సులు కొనుగోలు చేశామని, ఇప్పుడు ఉద్యోగాల భర్తీకి ఆర్టీసీ సన్నద్ధమైందని పేర్కొన్నారు. అసలు ఉన్నటువంటి 3038 ఉద్యోగాలలో ఏమేం పోస్టులు ఉన్నాయని ఒకసారి చూపిస్తానండి. డ్రైవర్ పోస్టులు 2000 ఉన్నాయి. శ్రామిక్ 743, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించి 84, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ 114, depot manager assistant traffic manager 25, assistant mechanical engineering 18, assistant engineer సివిల్కి సంబంధించి 23, సెక్షన్ ఆఫీసర్ సివిల్కి సంబంధించి 11, అకౌంట్ ఆఫీసర్ 6, మెడికల్ ఆఫీసర్ జనరల్ 7, మెడికల్ ఆఫీసర్ specialist 7. టోటల్గా 3038 ఉద్యోగాలకు త్వరలో, అతి త్వరలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. దానికి సంబంధించి వివిధ వార్తా పేపర్లలో కూడా రాయడం జరిగింది. అప్పటి వరకు అవుట్సోర్సింగ్ డ్రైవర్లతో ప్రస్తుతం ఆర్టీసీలో 1600 డ్రైవర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో ఉన్న డ్రైవర్లపై తీవ్ర పనిభారం పెరిగింది. డబుల్ డ్యూటీలు చేయాల్సి వస్తుంది. దీంతో 1500 మంది అవుట్సోర్సింగ్ డ్రైవర్లను విధుల్లోకి తీసుకునేందుకు సంస్థ ఇటీవల నోటిఫికేషన్ జారీ చేసింది. మ్యాన్ పవర్ సప్లయర్స్ సంస్థ నుంచి మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు ఎంపిక చేసిన డ్రైవర్లకు శిక్షణ ఇస్తున్నారు. వీటిని 3 నెలల పాటు కొనసాగిస్తామని ఒప్పందంలో సంస్థ పేర్కొంది. అంటే మొత్తానికి 3 మంత్స్లో మనకు రిక్రూట్మెంట్ అయిపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 3 మంత్స్ వీళ్ళని తీసుకోవడం జరిగింది 1500 మందిని. ఆ విధంగానే మనకు తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మనకు ఏ నియామక సంస్థ చేస్తుందనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈడి వరకు మనకు డ్రైవరు, శ్రామికు, డిప్యూటీ సూపరింటెండెంట్, మెకానికల్, ట్రాఫిక్ ఇదంతా కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నియామక సంస్థ. టీజీపీఎస్సీ గివి అకౌంట్స్ వీటన్నిటికీ టీజీపీఎస్సీ, తర్వాత మెడికల్ రిక్రూట్మెంట్. ఈ రకంగా మొత్తానికి అయితే 3038 ఉద్యోగాలను నింపుతారు. విద్యార్థి మొబైల్కు EAPCET ఫలితాలు, జేఎన్టీయూ వినూత్న ప్రయోగం. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం గత ఏడాది వరకు ఎంసెట్గా కొనసాగింది. ఈ ఏడాది నుంచి ఎప్సెట్గా మారింది.
ఈ ఫలితాల కోసం విద్యార్థులు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇకపై విద్యార్థుల మొబైల్ నెంబర్లకే వారి వెబ్సైట్ ఫలితాలను పంపించేలా జేఎన్టీయూలు చర్యలు తీసుకుంటుంది. ఇందుకు సంబంధించి ఈ ఏడాది వెబ్సైట్ 2025 ఫలితాలను విద్యార్థుల దరఖాస్తు సమయంలో సమర్పించిన రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కే వాటి ఫలితాలను పంపించాలని భావిస్తుంది.
నిన్న ఆయింట్మెంట్ పెడుతుంటే కదా.
ఇక డిగ్రీ కాలేజీల ఎదురీత, గ్రామీణ ప్రాంతాల్లో మూసివేత దిశగా అడుగులు. హైదరాబాద్ పరిసరాల్లోనే మనుగడ, ఏటా సగం కూడా నిండని సీట్లు, పేరుకుపోతున్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, సిలబస్ మార్పుతో నిర్వహణ కష్టమే అంటున్న ఆందోళన. ఉన్నత విద్యా విషయంలో విద్యార్థుల ఎంపికల్లో మార్పుల కారణంగా రాష్ట్రంలోని ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. సాధారణ డిగ్రీ చదివేందుకు విద్యార్థులు ఆసక్తి చూపకపోవడంతో చాలా కాలేజీల్లో ఒక్క అడ్మిషన్ కూడా నమోదు కావడం లేదు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోని కాలేజీల్లోనే 40% సీట్లు నిండితే గొప్ప అన్నట్లుగా పరిస్థితి ఉంది. మిగతా జిల్లాల్లో అంతకంటే చాలా తక్కువ ఉన్నాయి. 100కు పైగా కాలేజీల్లో జీరో అడ్మిషన్లు నమోదైనాయి. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో యాజమాన్యాలు కాలేజీల మూసివేత దిశగా అడుగులేస్తున్నాయి. ఇక జేఈ నిర్వహణలో NTA fail, National Testing Agency key విడుదలలోనూ పిల్లి మొగ్గులు, అర్ధరాత్రి ఫలితాలతో హడావుడి, తుది ఫలితాల ప్రకటనలో జాప్యం, పరీక్షల నిర్వహణలో ఎన్టీఏ తీరుపై విమర్శల వెల్లువ, తల్లిదండ్రులు విద్యార్థుల సహనాన్ని పరీక్షిస్తున్న నిర్వహణ సంస్థ. దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఐటి, ట్రిపుల్ IT, BE, BTech కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జేఈ మెయిన్ 2025 రెండో విడత ఫలితాలు అర్ధరాత్రి విడుదల కావడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరీక్షలకు సంబంధించి తుదికీని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శుక్రవారం మధ్యాహ్నం విడుదల చేయగా, అదే రోజు అర్ధరాత్రి విద్యార్థులు సాధించిన పర్సెంటైల్ స్కోర్ను ఫలితాలను విడుదల చేసింది. తొలుత గురువారమే జేఈ మెయిన్ రెండో సెషన్ పేపర్ 1కు సంబంధించిన తుదికీని ఎన్టీఏ విడుదల చేసినప్పటికీ కొద్ది గంటల్లోనే తొలగించింది. ఇందుకు కారణమేంటో తెలుపకపోవడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్ర గందరగోళానికి గురైనట్టు విషయం తెలిసిందే. దీంతో ఎన్టీఏ అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారంటూ పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇక 27న మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్ష, నేటి నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్లలో అడ్మిషన్ల కోసం నిర్వహించే మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ 2025 ఈ నెల 27న నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించిన హాల్ టికెట్స్ సంబంధిత వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. 2025-26 విద్యా సంవత్సరంలో 6వ తరగతిలో చేరే వారికి 27న ఆదివారం ఉదయం 10 నుంచి 12 గంటల వరకు, అలాగే 7 నుంచి 10వ తరగతి వరకు మిగిలిన సీట్లలో ప్రవేశాల కోసం 27 తారీఖే మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. టెట్కు సంబంధించిన ఏ విషయాన్ని తెలుసుకోవాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్లో అడగండి.